సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలోపార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గుడుగుంట్ల అప్పయ్య ఫంక్షన్ హాల్ నందు కెప్టెన్ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ నల్లగొండ పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నీటిపారుదల శాఖ మరియు సివిల్ సప్లై మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న నల్గొండ పార్లమెంటు అభ్యర్థి అయిన కుందూరు రఘువీర్ రెడ్డికి ఐదు లక్షల మెజారిటీ వచ్చేలాగా కోదాడ ప్రజలు కంకణబద్దులై ఏ ఒక్క ఓటు తప్పకుండా ఓట్లు వచ్చేందుకు కృషి చేసి అధిక మెజారిటీని ఇవ్వాలని పిలుపునిచ్చారు. తదనంతరం అక్కడి నుండి రంగా థియేటర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీతో యాత్ర చేపట్టి చౌరస్తా వద్ద ఎన్నికలు ఉద్దేశించి కాంగ్రెస్ ఎన్నికలను ఉద్దేశించి పార్టీ నల్లగొండ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజలకు అన్నీ కల్పిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వమే కేంద్రంలో కూడా విజయం సాధించాలని అన్నారు. ఖచ్చితంగా ప్రజలు తన యందు నమ్మకం ఉంచి ఉచితం తనకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు Para Seethaiah, municipal chairperson Samineni Pramila Ramesh, vice per vice chairperson Koteswararao, Vangaveeti Ramarao, Gali Srinivas Srinivas Naidu, C P M నాయకులు ముత్యాల, వివిధ వార్డుల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సూర్యాపేట.
అందుకే మనం డోర్ టు డోర్ ప్రచారంలో బీజేపీకి కానీ ఇటు టీఆర్ఎస్ కానీ ఎటువంటి ఓట్లు చీలకుండా కాంగ్రెస్ పార్టీ అత్యంత భారీ మెజార్టీతో గెలిచేటట్టు చూడాలి. కాంగ్రెస్ పార్టీ ఎంత మెజార్టీతో గెలిస్తే ఆ గెలుపులో ప్రతి ఒక్క కార్యకర్త బలం ఉంది, పద్మావతి మేడం గారి బలం ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. అది.
మెజార్టీ కంటే ఎక్కువ తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రఘువీరారెడ్డి గారిని మంత్రిగా, రఘువీరారెడ్డి గారిని ఎంపీగా చూడమని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మంత్రి గారికి ప్రత్యేకమైన సిపిఎం పార్టీ టౌన్ కమిటీ తరపున విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
మీ అభిమాన నాయకురాలు.
తరఫున, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున మీ అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు మన మీద నమ్మకం పెట్టుకొని వారు ఈ బరిలోకి దిగిండ్రు కాబట్టి నల్గొండలో కోదాడ నుంచి అతి పెద్ద మెజారిటీ ఇస్తామని మీ అందరి తరఫున నేను వారికి మాట ఇస్తున్నాను. మరి మీరందరూ కూడా తప్పకుండా అదే మెజారిటీ, పెద్ద మెజారిటీ ఇస్తారని నేను కోరుకుంటూ, మరి ఇంత సక్సెస్ చేసిన నాయకులకి, గ్రామ శాఖ ముఖ్యులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.